నమస్కారం. భారత స్వాతంత్ర సమరంలో ధీరులైన వీరులైన నాయకుల యొక్క వారి యొక్క త్యాగాలు, వారి యొక్క ప్రేరణతోనే కాకుండా కవులు యొక్క వాళ్ళ రచనల ద్వారా జాతికి స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం అవసరం గురించి ప్రజల చేతికి చేరువ కావటానికి కృషి చేసినటువంటి తెలుగు కవులు ఉన్నారు. వారిలో ఒకరు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఎందుకు అంటే వారి గురించి మనం మన రాజమండ్రి కోటిపల్లి బస్ స్టాండ్లో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధ పార్కులో కూడా చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి యొక్క విగ్రహం అనేది ఉండటం అనేది జరిగింది. అంటే వారు రాసిన యొక్క పద్యం మరి ఇప్పటికే కూడా మనకి ఒక ప్రేరణగా జాతీయ పోరాట సమయంలో నిలబడింది. ఇంతకీ ఆయన గురించి ఎందుకు మనం ఈరోజు చెప్పుకుంటున్నాం అంటే అంటే సెప్టెంబరు సెప్టెంబర్ ఇరవై ఆరు వారి యొక్క జయంతి. చిలకమర్తి ఫౌండేషన్ కూడా ఉంది రాజమండ్రిలో. అంటే వారి యొక్క మునిమనవడు రఘునాథ్ గారని, పెరుమాళ్ళు రఘునాథ్ గారు ఉన్నారు. వారు నిర్వహిస్తూ ఉంటారు. మరి నేను ప్రస్తుతం విదేశంలో ఉండడం మూలాన్ని నా యొక్క పార్టిసిపేషన్ నేను అప్పుడు వెళ్ళేవాడిని వారి యొక్క సభలకి, వారి యొక్క ఈ జయంతి ఉత్సవం జరిగినటువంటి కార్యక్రమానికి వెళ్ళేవాడిని. కానీ ప్రస్తుతం ఈరోజు మాత్రం వారి జయంతి సందర్భంగా వారి యొక్క కాంట్రిబ్యూషన్స్, వారి యొక్క సేవలు, వాళ్ళ యొక్క రచనలు గురించి మా మనం షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానమాట. వారు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై ఏడో సంవత్సరంలో వారు వెస్ట్ గోదావరి దగ్గర పెరవల్లో జన్మించారు. వారు కళాప్రపూర్ణ బిరుదు పొందారు. మహాకవి. వారి తర్వాత ఏంటంటే పది నాటకాల వరకు రాశారు వారు. తర్వాత ఏంటంటే గయోప్యా గయోపాఖ్యానం వారి యొక్క ప్రధాన రచన. అది చాలా దా చాలా ఎక్కువ దానికి పాపులారిటీ అనేది రావటం అనేది జరిగింది. అది దానికి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చింది అన్నమాట. అదే కాదు, శ్రీరామ జననం, అలాగే పారిజాత అపహరణం, అలాగే సీతా కళ్యాణం, అలాగే సౌందర్య తిలక, ఇలాంటివి కొద్ది కొద్ది మంచి పేరు తీసుకొచ్చాయన్నమాట. అంటే రఘుకుల చరిత్ర. తర్వాత ఇంకొకటి అండి, ఆయన విద్యావేత్త, సంస్కరణలవాది కూడా. ఆయన సంపాదకుడు. ఆయన ఒక మనోరమ పత్రికని నడిపిన వ్యక్తి ఆయన. ఒక ప్రింటింగ్ ప్రెస్ని స్థాపించి ఆయన మనోరమ అని పత్రిక నడిపేవారు అన్నమాట. అంటే ఇంతకీ జాతీయ పోరాటంలో వీరిచే ప్రభావితమైనటువంటి ఒక పద్యం ఉంది వీరి ద్వారా. ఏమని చెప్పమంటారా? భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ తెల్లవారును గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగేగట్టి. అంటే ఆనాటు ఆనాడు భారతదేశంలో విదేశీ యొక్క పరిపాలన అనేది ఎలా ఉంది, అంటే ఎంత దారుణంగా ఉంది, మన యొక్క భారతదేశ యొక్క సంపదని ఏ విధంగా వాళ్ళు తరలించిపోతున్నారు అనేది ఈ పద్యంలో వారు చెప్పడం అనేది జరిగిందన్నమాట. అంటే అందుకోసమే ఏంటంటే ఆయన ఆయన స్వాతంత్ర్య సమరయోధులుగా కూడా మనం చెప్పచ్చు అన్నమాట. తర్వాత ఏంటంటే ఆయన విద్యార్థులకి పాఠ్యాంశంగా కూడా ఉండేది వీరి గురించి. తర్వాత ఆయన వారి ఒక స్వీయ చరిత్ర కూడా వారు రాసుకున్నారన్నమాట. ఆయనకి మనకి విద్యావేత్తగా, సంపాదకులుగా వారి వారికి మంచి. తర్వాత ఏంటంటే ఆయన అనువాదాలు కూడా దాదాపు తొమ్మిది వరకు అనువాదాలు ఉన్నాయి. ఆయన తర్వాత నావలిస్ట్ కూడా, తెలుగు నవళ్ళు కూడా రాశారు, దాదాపు పది దాకా రాశారన్నమాట. ఆయనకి పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో ఆంధ్ర యూనివర్సిటీ వారు కళాప్రపూర్ణ అవార్డు ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే ఒక వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలనుకున్నట్లయితే వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ మనం గుర్తు చేసుకున్నట్లయితే వారిని మనం స్మరించుకున్నట్టే. ఇంచి అంటే తెలుగు సాహితీ లోకంలో ఎందరో కవులు ఉన్నారు, కానీ వీరి యొక్క యొక్క భరతఖండంబు చక్కని పాడియావు అనేది మాత్రం మంచి పాపులర్ అయ్యిందన్నమాట. ఎంతో ఒక నుండి ఇన్స్పైర్ అయ్యారన్నమాట, ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారన్నమాట భారత స్వాతంత్ర పోరాటంలో. మరి అటువంటి వారి గురించి మనం ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు, అలాగే పద్దెనిమిది వందల అరవై ఏడో సంవత్సరంలో వారు జ జన్మించారు కాబట్టి వారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈ యొక్క చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారికి పుష్పాంజలి ఘటించుకుంటూ వారి యొక్క సేవలని, వారి యొక్క రచనల్ని మరి ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా వారికి మరొక్కసారి అందరికీ కూడా మరి ఈ యొక్క సభ మన ఈరోజు కూడా రాజమండ్రిలో సభ జరుగుతుంది. రాజమండ్రిలో కూడా వారి యొక్క జయంతి సందర్భంగా చెప్పాను కదా, చిలకమర్తి ఫౌండేషన్ వారు నిర్వహిస్తారు. మరి మనం కొద్దిగా ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వారి గురించి కూడా మీకు తెలియచేయటం అనేది నేనెంతో చాలా గర్వపడుతున్నాను అనమాట. ఒక సాహిత్య అభిలాషిగా మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.